మగవాళ్ళకి చెప్దామా, వాళ్ళు క్రికెట్ మ్యాచ్లు, పాలిటిక్స్ దీంట్లో బిజీగా ఉన్నారు, చెప్తామంటే వచ్చేటట్టు లేరు. ఏ చెప్తే వినేది అమ్మలు మాత్రమే. అందుకే అమ్మల కాళ్ళు పట్టుకున్నా, అమ్మ మీరన్నా వినండి, నలుగురికి చెప్పండి. అమ్మలైతే చక్కగా వింటారు, విన్నది నమ్ముతారు, నమ్మింది ఆచరిస్తారు. అందుకే కదా అమ్మ కావాలి, ఆ అమ్మ నాకు కావాలి. పొద్దున్నే నిద్రలేపి తలంటి బొట్టు పెట్టి తలవిరిచి తీర్థమిచ్చి తాతయ్యను తోడిచ్చి బడికి నన్ను పంపించి కాదు కూడదంటూ నేను మారాము చేస్తుంటే కొట్టుకుంటూ తీసుకెళ్లి మాస్టారుకు మాట చెప్పి మురిపంగా నన్ను పెంచిన అమ్మ నాకు కావాలి, ఆ అమ్మ నాకు కావాలి. సాయంత్రం ఇంటికొచ్చి ఏమన్నా పెట్టమంటే నన్ను పీక్కు తినమంటూ అలసిన తా విసుక్కున్నా గబుక్కున గారెలుండి గారంగా తినిపించి, చిట్టి తండ్రి పిచ్చి నాన్న ఆకలికి ఆగలేడు, అధికంగా తినలేడు అనుకుంటూ తల నిమిరిన అమ్మ నాకు కావాలి, ఆ అమ్మ నాకు కావాలి. పరీక్షల సమయంలో పట్టుదలగా చదువుతుంటే పిలిచినట్టు పక్కకొచ్చి పెరుగన్నం తినిపించి పక్క సర్ది దిండు పెట్టి పక్కింటి అత్తమ్మతో గర్వంగా చెప్పుకొని ఫస్ట్ ర్యాంక్ నాకు వస్తే ఇంట్లో పండుగ చేసిన అమ్మ నాకు కావాలి, ఆ అమ్మ నాకు కావాలి. కామెర్లా వ్యాధితోటి కదలలేక నేనుంటే కళ్ళ నీళ్లు కుక్కుకుంటూ గుండెలకి హత్తుకుంటూ కనకదుర్గ తల్లి ఓలే కనిపెట్టుకు కూర్చున్న అమ్మ నాకు కావాలి.